జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము పదకొండవ శ్లోకము. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నీ దేహములో ఉన్నటువంటి జ్ఞానేంద్రియములు అంటే కండ్లు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, వీటి ద్వారా వస్తువుల యొక్క, ప్రపంచములోని వస్తువుల యొక్క వాస్తవ జ్ఞానము నీకు కలుగుతూ ఉంటే అప్పుడు నీలో సత్వగుణము అధికముగా ఉంది అని అర్థం. అంటూ సత్వగుణము ఎప్పుడు మనలో అధికముగా ఉంది అని గుర్తించటమో శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాత్వికమైనటువంటి ఆహారాదులను, సాత్వికమైనటువంటి కార్యములను కొనసాగిస్తూ సత్వగుణాన్ని మనలో పెంచుకుంటూ ప్రపంచములోని వస్తువుల యొక్క వాస్తవ జ్ఞానాన్ని కలిగింప చేసుకుంటూ శ్రీమన్నారాయణుడి చేతిలోని పరికరములాగా మన జీవితాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, స్వయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆత్మావాస్యమిదం విశ్వం యత్కించిజ్జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధా మా గృధః కస్య స్విద్ధనం. హో శ్రీమన్నారాయణ, ఈ జగత్తు అంతటా కూడా నువ్వే, చేతనాచేతన వస్తువులన్నింటిలో కూడా నువ్వే వ్యాపించి ఉన్నావు కదా తండ్రి. అందుకని ఈ విశ్వములో ఏ వస్తువు కూడా బ్రహ్మాత్మకము కానిది అనేటటువంటిది లేదు. అంటే లోపల నువ్వు ఉండి వ్యాపించి నియమించనటువంటి వస్తువే ఈ లోకములో, ఈ సకల సృష్టిలో లేనే లేదు కదా. నీ చేత ఈ సృష్టి అంతా ధరింపబడుతుంది, నియమింపబడుతుంది. ఈ సృష్టిలో కనిపించేటటువంటి శరీరాలు, శరీరానికి ఉపయోగపడేటటువంటి ఇతర పదార్థములు, ఇవన్నీ నీకు చెందినవే కదా తండ్రి, మాకు చెందినవి కావు. అందుకని ఇవి మావి అని మేము భావించడానికి వీల్లేదు.
ఈ లోకములో నాకు చెందినది అని భావింపతగినటువంటి వస్తువు ఏదీ లేదు కదా తండ్రి. అందుకని మానవుడు తనకు కేటాయించినటువంటి దానినే గ్రహించాలి. ఇతరుల సొత్తును ఆక్రమించటానికి ఆ ఆక్రమించాలనేటటువంటి కోరిక కూడా కలిగి ఉండకూడదు. హో శ్రీమన్నారాయణ, యం పశ్యతి నపశ్యంతం చక్షుర్యస్య నరిష్యతి తం భూతనిలయం దేవం సుపర్ణముపధావత. హో శ్రీమన్నారాయణ, నీ జ్ఞానము ఏనాడు సంకోచాన్ని పొందదు, నశించదు. కానీ జీవుని జ్ఞానమేమో కర్మ వలన సంకోచిస్తుంది. అయితే భగవన్, నువ్వేమో అన్నింటినీ తెలుసుకోగలిగినటువంటి వాడివి. మేము అంటే జీవులము నిన్ను తెలుసుకోలేనటువంటి వారము. నువ్వు మాతో కలిసి ఈ శరీరంలో ఉంటావు. నువ్వే ఈ సకల జగత్తుకంతటికీ కారణం. నీకు ఆది లేదు, మధ్యము లేదు, అంతు లేదు, భేదము లేదు. తనవాడు పైవాడు అనేటటువంటి భేదము కూడా లేదు కదా భగవన్. నువ్వు ఈ సకల జగత్తు లోపల వెలుపల అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మవు కదా. ఈ సృష్టికంతటికి కూడా నువ్వే మొదలు అంటూ స్వయంభువ మనువు శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము పదకొండవ శ్లోకము. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత.
సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.